ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మా Game Changer సినిమా విడుదలై సెన్సేషన్ టాక్ తో చరిత్ర సృష్టించబోతోంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటే ఆయన ఏ స్థాయిలో ఉద్యోగం చేస్తే ప్రభుత్వం ఎట్లా కదిలి రావాలా, రాజకీయాల్లో పొల్యూటేట్ లేని సమాజాన్ని తీసుకొని రావాలని pawan kalyan గారి ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని చిత్రం రూపంలో చూపించి ప్రజలకి మంచి జరిగే విధంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉంటారో అదే విధంగా మా రామ్నందన్ గారి నటన అత్యద్భుతం. అప్పన్న గారి క్యారెక్టర్ తీసుకుంటే రాజకీయాల్లో ఎలాగ ముందుకు పోవాలా, దానిని ఎట్లా తిప్పికొట్టే కుట్రలు ఎట్లా ఉంటాయని చెప్పి కంటి కట్టినట్టుగా చూపించారు శంకర్ గారు. అదేవిధంగా థియేటర్ కావచ్చు కళ్ళకు కట్టినట్టుగా చూపించి తన నటనతో విశ్వరూపంతో మరొకసారి గ్లోబల్ స్టార్ తన నటన విశ్వరూపాన్ని మరోసారి చూపించారని చెప్పి తెలియజేస్తున్నా. జై చరణ్.
ram charan యాక్టింగ్ అయితే ఇరగదీశాడు. ప్రజెంట్ జనరేషన్ లో చరణ్ కొట్టే యాక్టర్ మరి అంటే ఇంకోలేడు. మెగాస్టార్ నిజమైన నటవారసుడు ఎవరన్నా అంటే అది ram charan మాత్రమే. వాళ్ళు వీళ్ళు అని చెప్పుకుంటారు కానీ ఆ పదం లేదు ఎవడైనా కానీ మెగా ఫ్యామిలీ నిజమైన నటవారసుడు అంటే అది ram charan మాత్రమే. కొణిదెల కొదమసింహం స్టోరీ యూనిక్ స్టోరీ అనమాట. పొలిటికల్ స్టోరీ అయినా కానీ అందులో యంగ్ ఏజ్లో కానీ చాలా ఉన్న పరిణితి చెందిన యాక్టర్గా ram charan నటించినాడు. సూపర్ స్టోరీ, సాంగ్స్ అన్ని సూపర్గా ఉన్నాయి. ram charan చాలా మెచ్యూర్డ్ యాక్టింగ్ చేసినాడు. Must watch and.